హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు List two వారికి గుడ్ న్యూస్. ఈ జిల్లాలో వారికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పంపిణీ మొదలు. పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందిరమ్మ ఇల్లు List two వారికి ఇప్పటి వరకు కూడా ఎక్కడ పంపిణీలు జరగట్లేదని చాలామంది చాలామంది డిసప్పాయింట్ అవుతూనే ఉన్నారు కదా అండి. ఇప్పుడైతే పంపిణీలు స్టార్ట్ చేశారండి. అన్ని జిల్లాల అధికారులకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లకు సంబంధించి పంపిణీలు చేయమని అధికారులకు ఆదేశాలు అయితే వెళ్ళినాయంట అండి. ఇక నుంచి ఇప్పుడు ప్రజెంటు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వాళ్ళకైతే మల్లాపూర్లో కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే శాంక్షన్ చేశారండి. వాళ్ళందరికీ కూడా పంపిణీ కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఇక ఒక నూట ఇరవై మందికి కలెక్టర్ అప్రూవల్ అయితే వచ్చేసినాయి అండి. అంటే నూట ఇరవై మందికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే శాంక్షన్ చేసి వాళ్ళకైతే పంపిణీ కార్యక్రమాలు చేపడుతున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వాళ్ళకి సంబంధించిందండి ఈ అప్డేటు. మల్లాపూర్లో అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయి కదా అండి, అక్కడ నూట ఇరవై మందికి సెలెక్ట్ చేసి ఇస్తున్నారంట. అయితే ప్రజెంట్ ఇప్పుడు ఎల్ టూ వాళ్ళకేనండి, పాత వాళ్ళకైతే కాదు. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కదండి ఎల్ టూ లబ్ధిదారులు, మాకు ఎప్పుడు పంపిణీలు చేస్తారా అని చెప్పేసి అని. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాయండి అన్ని జిల్లాలకి. ఒక జీహెచ్ఎంసి ఎలక్షన్స్ జరిగే కాన్స్టిట్యున్సీ తప్పితే మిగతా అన్ని చోట్ల పంపిణీ కార్యక్రమాలు జరుగుతాయి కంపల్సరీగా. ఏ జిల్లా అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూనే ఉంటామండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. ప్రస్తుతానికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వాళ్ళకి మల్లాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే శాంక్షన్ చేశారంటండి నూట ఇరవై మందికి దాకా. అయితే వాళ్ళందరికీ కూడా పంపిణీ కార్యక్రమాలు జరగబోతున్నాయి. సో వీటి గురించి ఇంకేదైనా అప్డేట్ వస్తే తప్పకుండా మీకైతే తెలియజేస్తాను. ఇంకా ఏ జిల్లా అప్డేట్ వచ్చినా నెక్స్ట్ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూనే ఉంటానండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ మాత్రం ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. లైక్ ఇచ్చిన తర్వాత హై పాయింట్స్ వస్తే దయచేసి హై పాయింట్స్ కూడా ఇవ్వండి. హై పాయింట్స్ ఎందుకంటే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవ్వడం కోసమేనండి, ఇంక దేనికి కోసం కాదు. సో ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో జాయిన్ ఆప్షన్ తీసుకోండి. తప్పకుండా వాళ్ళకైతే బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉంటుందండి, ఎందుకంటే వాళ్ళు స్పాన్సర్ చేస్తారు కాబట్టి. జాయిన్ ఆప్షన్ తీసుకున్న వాళ్ళకి ముందుగా ప్రిఫరెన్స్ అయితే ఉంటుందండి. తప్పకుండా వాళ్ళు ఏ కామెంట్ పెట్టినా ఫస్ట్ వాళ్ళకి మేము తప్పనిసరిగా రిప్లై ఇస్తాము కంపల్సరీగా. ఎందుకంటే వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి కాబట్టి తప్పకుండా వాళ్ళకి వాళ్ళ కామెంట్లకి తప్పనిసరిగా మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మీరైతే తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.